Brahmarshi Pitamaha Patriji. Brahmarshi Pitamaha Patriji. Brahmarshi Pitamaha Patriji.
అందరికీ నమస్కారం. పత్రిజీతో ప్రయాణం కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమంలో ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ పిరమిడ్ మాస్టర్ రాఘవేంద్ర గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
జయ గురుదేవ్. సదానందదేవ్ గురుగారికి, పత్రి సార్కి, మన పత్రి మేడంకి, సకల గురువులకి ఆత్మాభివందనం.
సార్ ముందుగా ధ్యాన పరిచయం.
నేను పుట్టి పెరిగింది బ్రాహ్మణ పుట్టుకూరులో అమ్మ. కర్నూలుకి వచ్చాను. కర్నూలులో ఎలక్ట్రికల్ వర్క్ చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాను. తర్వాత జీవనం సాగిస్తుంటే నాకు ఒక మంచి గురువు కావాలని వెతుకుతూ ఉన్నాను. చిన్నప్పటి నుండి నాకు తపన, మంచి గురువు దొరకాలి, బ్రహ్మంగారు లాంటి గురువు దొరకాలి. ప్రహ్లాదుడు సినిమా చూశాను, ప్రహ్లాదులా భక్తి ఉండాలి, హనుమంతులాంటి భక్తి ఉండాలి. నా జీవితంలో ధ్యానానికి ఆధ్యాత్మికానికి అంకితం కావాలి అని నాకు చిన్నప్పటి నుండి సంకల్పం ఉంది. అలానే నాకు మంచి గురువుగారు దొరికారు. ఫస్ట్ కర్నూలులో 99 డిసెంబర్ 21లో కర్నూలు మొట్టమొదటి ధ్యానం యజ్ఞం జరిగింది. ధ్యానం అప్పటి నుండి నేను కంటిన్యూగా పత్రిసారికి అంకితం అయిపోయాను.
ఓకే, ధ్యానం కూడా యజ్ఞంలోనే నేర్చుకున్నారా?
ధ్యాన యజ్ఞం ఇక్కడ నేను నేర్చుకున్నాను.
అక్కడే ధ్యానం పరిచయం అయింది.
అక్కడే పరిచయం అయింది.
అక్కడే పత్రిజీని చూశారు. అసలు మొట్టమొదటగా ఆయనను చూసినప్పుడు మీకు ఏమనిపించింది సార్?
నాకు అంతకుముందే ఒక వారం ముందర పాంప్లెట్ దొరికింది. దొరికితే ఇలాంటి సత్యం తెలిసిన గురువు నేను ఎక్కడో ఎతుకుతున్నాను, ఆశ్రమాలకు వెళ్ళాలి సన్న అవన్నీ తీసుకోవాలని కాకుండా నాకు దగ్గరికి వచ్చిన గురువు నేను ఎట్లా వదిలిపెట్టుకుంటానో ఆ పాంప్లెట్ చూస్తేనే నేను సత్య అన్వేషణలో ఉండాలి, సత్యంలో జీవించాలి, సత్యాన్ని బోధించాలి అని నాకు తెలియకుండానే చెప్పాను. అడిగితే క్వశ్చన్ ఫస్ట్. అప్పుడు నాకు
ఎవరు అడిగారు క్వశ్చన్?
చంద్రశేఖర్ శర్మ ఫస్ట్ ధ్యానయజ్ఞం ఎంటర్ అయితేనే అక్కడ ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస, నిన్ను నువ్వు తెలుసుకొని ఉంది ఆ ధ్యానయజ్ఞం ముందు. నేను వెంబడి అడిగాను, గురుగారు ఇది తెలుసుకోవాలని, నిన్ను నేను తెలుసుకోవాలంటే ఏం చేయాలంటే, నేను శ్వాస మీద ధ్యాస పెట్టి నిన్ను నువ్వు తెలుసుకొని నీ లోపలికి ప్రయాణం చేసి ధ్యానం చేస్తూ ఉండు, ఈ 7 రోజులు ఉపయోగించుకో, నీ జీవితం ధన్యమైపోతుంది అన్నాడు.
ఓకే.
అప్పటి నుండి నేను స్టార్టింగ్ నుండి 3 గంటలు ధ్యానం చేయడం మొదలుపెట్టాను.
సారుని చూస్తే ఏమనిపించింది? పత్రిజీని చూసి
చూసి ఇంకా రెగ్యులర్గా ఓకే నాకు తగిన గురువు దొరికారని ఆయన ఫేస్ కలర్ చూస్తేనే నాకు అర్థమైపోయింది.
ఓకే. సో పత్రి సార్ మీకు డైరెక్ట్గా జీవిత లక్ష్యం ఇదే, నువ్వు ఈ పని చేయాలని మీకు అప్పగించడం జరిగిందా?
అప్పగించలేదు. నాకే మెసేజ్ వచ్చింది ఫస్ట్, కర్నూలుకి వచ్చినప్పుడల్లా, ధ్యానయజ్ఞానికి వచ్చిన తర్వాత ఎప్పుడన్నా మళ్ళీ వచ్చినప్పుడల్లా, అరే మీరు ఎన్ని రోజులు ధ్యానం చేస్తున్నారు, ఎన్ని పుస్తకాలు చదివినారు, ఏం చేసినారో నాకు సంబంధం లేదు, ఫస్ట్ మీరు పక్క స్కూల్లో ధ్యానం చెప్పండి అన్నాడు. ఏమన్నాడు అంటే నాకే ఇంప్రెషన్ వచ్చేసి ఇమ్మీడియట్గా
ఆహా! స్కూల్స్‌లలో ధ్యానం చెప్పమన్నాడు.
స్కూల్లో ధ్యానం చెప్ప
సో, ఆన్సర్ మీకే అని మీకు అనిపించింది.
నాకే అనిపించింది. ఇమ్మీడియట్గా పోయి నేను స్కూల్లో మొదలుపెట్టాను. ఒక సీనియర్ మాస్టర్ మురళితో నేను పోయి ఫస్ట్ స్టార్ట్ చేశాను. ఆ మురళి సారు నేను ఇద్దరం కలిసి పోదాం అనుకుంటే నా బండి, నా సైకిల్, అప్పుడు సైకిల్ పంచర్ అయింది, ఆయన బండి పంచర్ అయింది, అయినా కూడా నడుచుకుంటూ పోయి చెప్పేశాను. చెప్పిన తర్వాత ఒక్క స్కూల్ చెప్పిన తర్వాత నాకు ఎన్ని అయినా చెప్పాలనే ధైర్యం వచ్చింది. ఆ స్కూల్లో Kurnool SF camp school first minimum అంటే 3000 మంది ఉంటారు. అప్పుడు చెప్పిన దాకా ఇంకా నేను ఎంతమందికైనా చెప్పగలను ధైర్యం వచ్చేసింది. ఆ నుండి రెగ్యులర్గా 40 రోజులు ధ్యానం చెప్పాలని నిర్ణయం తీసుకున్నాను.
సో, అలా 40 రోజులు ధ్యానం చెప్పారు.
అలా 40 రోజులు కంటిన్యూ ధ్యానం చెప్పాను.
ఓకే. సో, పత్రి సార్‌ని చూసి మీరేం నేర్చుకున్నారు?
ప్రతిసారి చూసుకుంటే కరెక్ట్గా సరైన ఆధ్యాత్మికమైన గురువు నాకు నేను ఎతికినాను కదా, కరెక్ట్గా నాకు కరెక్ట్ గురువు దొరికాడు. నేను ఈయన పానాలు వదిలిపెట్టాను, ఈయన సేవ వదిలిపెట్టాను నేను నిర్ణయించుకున్నాను. తర్వాత నా లక్ష్యం ఏంటి, నా జీవిత లక్ష్యం ఏంటి, అవన్నీ
మీరు ఆయనను చూసి ఏం నేర్చుకున్నారు?
ఆయన చూసి ఫస్ట్ మౌనము, ధ్యానము, అవేర్నెస్,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ టైంలో ఎట్లా ఉండాలి ఇవి నేర్చుకున్నా.
హ్మ్.
ఫస్ట్ భోజనం చేసేటప్పుడు ఎట్లా ఉండాలి, టీ తాగేటప్పుడు ఎట్లా ఉండాలి, ప్రోగ్రామ్ స్టేజ్ మీద ఎక్కేటప్పుడు ఎట్లా ఉండాలి, ఇలా అవన్నీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
గురుగారు మేము కర్నూలుకి వచ్చేటప్పుడల్లా ఫస్ట్ మేమే ఉంటాం దగ్గర.
హ్మ్.
అట్లా ఒక మంది టీం యూత్, ఆ 10 మందిలో ఫస్ట్ నేను కూడా ఉంటాను.
ఓకే. హ్మ్.
సార్కి నీళ్లు పెట్టి ఫస్ట్ సేవ చేసేవాళ్ళం, గురువు సేవ చేసేవాళ్ళం.
సేవ చేసేవాళ్ళు గురువుకి. హ్మ్. హ్మ్.
భోజనం పెట్టి తర్వాత మళ్ళీ సారు ఎక్కడెక్కడ తినేది అన్ని మెసేజ్ మాకు చెప్తుంటాడు.
హ్మ్.
ఓకే నేనా ఇదేంటి ఇది సంగతి, ఓకే రైట్ thanks రా నాన్న.
అలా చాలా అనుబంధాన్ని కలిగి ఉన్నారనమాట పత్రిజీతో.
చాలా అనుబంధిగా ప్రతి 12 ధ్యాన యజ్ఞాలకి అయిపోయింది.
ఓకే.
మళ్ళీ ధ్యాన చక్రాలకు తిరిగినాం, అన్నిళ్ళ పని.
అలా అన్నిట్లో మీరు పార్టిసిపేట్ చేస్తూ వచ్చారు. జీవితంలో ఎప్పుడైనా సమస్యలొచ్చినప్పుడైనా, లేకపోతే ఏదైనా ఛాలెంజెస్ మీరు ఎదుర్కొంటున్నప్పుడైనా పత్రి సార్ మీకు గైడెన్స్ ఇవ్వడం గాని జరిగిందా?
అయింది, జరిగింది.
చెప్పండి సార్.
నాకు ఒక క్వశ్చన్ ఉండింది, నా అబ్బాయి పెళ్ళి అవుతుంది ఒక వారం 10 రోజుల్లో, నేను ఈ పెళ్ళిలో నేను ఉండానా, నాకు అవసరం లేదా, నాకు డ్యూటీ అవసరం అని క్వశ్చన్
హ్మ్. ఆహా! ధ్యాన ప్రచారానికెళ్ళాలా? లేకపోతే నా అబ్బాయి పెళ్లిలో ఉండాలా అని క్వెషన్ ఏసుకున్నారు.
వేసుకున్నా అని గురుగారిని అడుగుదామని అనుకుంటే నేను మనసులో క్వశ్చన్ వేసుకుంటే నాకు సమాధానం వచ్చేసింది లోపల.
ఆ! ఓకే.
రెండు చేయాలి, ఏం చేయాలి,
హ్మ్. పెళ్లి బాధ్యతగా నిలబడి పెళ్లి జేయాలి, ప్రచారానికి వెళ్ళాలి.
చేయాలి.
హ్మ్.
ఓకే, అప్పుడు నేను ఓకే రైట్ అయిన జీవితాన్ని నేను అప్పుడు నేను ఆళ్ళగడ్డ అహోబిలం ధ్యానం యజ్ఞంలో అక్కడ ధ్యానం చెప్పాలని నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది.
హ్మ్.
ఇమ్మీడియట్గా పత్రి మేడం అక్కడ ఉంది, నువ్వు పోయి వెళ్ళో చెప్పు అని పోయి చెప్పేశాను.
హ్మ్.
చెప్పినాక పెళ్ళి 2 రోజులు 3 రోజులు వచ్చేసాను. పల్లి బాధ్యతలంతా చేశాను, మళ్ళీ వెళ్ళిపోయాను, అయిపోయినాను.
హ్మ్. ఓకే. సో,
మళ్ళీ శ్రీశైలం ధ్యాన యజ్ఞం మళ్ళీ స్టార్ట్.
కి మళ్ళీ వెళ్లారు. సో, అలానే మిమ్మల్ని ఎప్పుడైనా అంటే ఇప్పుడు ప్రతి ఒక్క గురువు శిష్యులని సరిదిద్దుతూ ఉంటారు.
చెప్తున్నాడు.
అందులో పత్రిజీ గారు చాలా అంటే ఆయన వడ్డించేటప్పుడు కూడా వడ్డించే విధానం ఎలా ఉండాలి అని అలా మిమ్మల్ని ఏ విషయంలో అయినా పత్రిజీ సరిదిద్దారా?
అవు అవు సరిదిద్దాడు.
హ్మ్.
సికింద్రాబాద్ ధ్యానయజ్ఞం జరుగుతుంది.
హ్మ్.
అప్పుడు నేను పోతుంటే ఒక మేడం నేను ఇద్దరం కలిసిపోయి చేయగలపాలని సార్కి సెకండ్ ఇవ్వాలనుకున్నా.
షేక్ హ్యాండ్ ఇవ్వాలనుకున్నారు. హ్మ్.
మేడం ఇద్దరు నేను ముందు పోయినాను, ఎవ్వరు అట్లేం లేదు, చేయగలిపినాను. మేడం వచ్చి ఆమె అడుగుతుంది క్వశ్చన్.
హ్మ్.
అడిగినప్పుడు చెంపబట్టి నన్ను పక్క వారాన్ని ఒక గేటు కొట్టాడు.
ఓకే.
ఓకే thanks అనుకొని మళ్ళీ బయటికి వచ్చినాను.
హ్మ్.
మళ్ళీ కొంచెం ముందు వెనక రారా అన్నాడు, పిలిచినాడు.
హ్మ్.
ఓకే సార్, సార్ ఎంత కొడితే అంత ప్రేమ ఉంటుందని నాకు తెలుసు.
ఓకే.
ఎక్కువ సర్దితనికే ఎంబడి అది తీసుకుంటాడు.
అంటే గురువు సరిదిద్దేటప్పుడు సరిదిద్దుతారు. మళ్ళీ వెంటనే ఒక తల్లిలాగా దగ్గరికి పిలుస్తారనమాట.
చూసిన ఆ మాట విన్నాక నువ్వు ఇమ్మీడియట్గా ఒంగోలు డిస్టిక్ పోవాలని ఎర్రగొండపాలెంలో ప్రచారం పని కూడా చెప్పాడు.
హ్మ్. పని కూడా అప్పజెప్పారనమాట. హ్మ్.
ఓకే సార్ అన్న.
ఓకే.
ఇంకా గురుగారు ఏం చెప్తుంటే అది ఫాలో. అక్కడ 6 నెలలు ఉండి సాధన చెప్పాలి అన్నాడు. ఓకే అని చెప్పారు.
అక్కడ 6 నెలల నుండి ధ్యాన ప్రచారం చేయాలన్నారు.
చేయాలని
ఎలా చేశారు సార్ ఆ ప్రచారం అంతా ఎలా జరిగింది?
మొత్తం నడుచుకుంటూ ఎట్లా వీలైతే అట్లా చేసుకుని, అప్పుడు ఫోన్లు కూడా లేవు.
హ్మ్.
మొత్తం 6 నెలలు తప్పించిన ప్రోగ్రామ్కి నా గురుగారు 10 మండలాలు, నేను 3 నెలలకి అయిపోగొట్టాను.
ఓకే. 10 మండలాల్లో ధ్యాన ప్రచారం 3 నెలల్లో కంప్లీట్ చేశారు.
అయిపోయాను.
హ్మ్.
అది ఎక్కడ మొదలైందంటే ఎర్రగొండపాలెం, త్రిపురాంతకం, దోర్నాల, మళ్ళీ మార్కాపురం, గిద్దలూరు, బేస్తార్పేట, సున్నిపెంట, ఈగలపెంట, దోమలపెంట, ఇలా మొత్తం శ్రీశైలం మొత్తం గిరిజన వాడల కన్నా చెప్పాం.
హ్మ్. హ్మ్.
చెప్తున్నాక నా డ్యూటీ అయిపోయిందని నాకు మెసేజ్ వచ్చింది.
హ్మ్.
గురుగారు అని ఫోన్ చేశాను.
హ్మ్. పత్రి సార్‌కి ఫోను చేశారు.
అయిపోయింది,
హ్మ్.
ఓకే అయిపోయింది వచ్చేసేయ్ అన్నాడు.
ఓకే.
వచ్చే కర్నూలుకి వచ్చిన
సో, మళ్ళీ వచ్చి సార్‌ని కలిసి మీరక్కడ ప్రచారంలో జరిగిన విశేషాలన్నీ సార్‌తో పంచుకున్నారు. అప్పుడు సారేమన్నారు?
చెప్పాను, పంచుకున్నాను. సార్ ఓకే thanks అన్న, 6 నెలలు చెప్పింది 3 నెలలకు అయిపోవచ్చిన thanks, నీకు ఇంకో సారి ఒక వారం రెస్ట్ తీసుకున్నాడు.
ఓకే. సార్ అందరికి పుస్తకాలు ఇస్తూ ఉంటారు.
ఓ
అలా మీకు ఏదైనా పుస్తకం బహుకరించడం జరిగిందా?
చాలా బాగా వివరించాడు.
ఏమేమి ఇచ్చారు?
ప్రతిసారి ఈ పుస్తకాలు చదవని ఆ పుస్తకాలు చదవని నాకు కరెక్ట్గా చెప్పాడు. ఫస్ట్ ధ్యానం అనే పుస్తకం, ధ్యాన అనుభవాల పుస్తకం, దాని ఆనందో బ్రహ్మ.
హ్మ్.
గురుగారు చాలా పుస్తకాలు చెప్తూ ఉంటే స్టేజ్ మీద చెప్తుంటే నేను ఇమ్మీడియట్ తీసుకొని చదివాను.
హ్మ్.
నాకు సరైన గురువు మళ్ళీ ఆయన తర్వాత కాక నాకు ఇంకా డౌట్లు వచ్చేవాడు. నీకు చంద్రశేఖర్ శర్మ సార్ అని ఎక్కువ అడిగేవాడిని.
హ్మ్.
అప్పుడు కర్నూలులో ఉండేవాడు ఆయన.
ఓకే.
వైజీ శర్మ సార్, చంద్ర వాళ్ళిద్దరు బ్రదర్స్.
హ్మ్.
వాళ్ళని ఎక్కువ గురుగారు చెప్పినవి మళ్ళీ వాళ్ళ దగ్గర కొన్ని డిసిషన్ తీసుకొని ఈ పుస్తకం చదువునాను ఆ పుస్తకం చదువునాను అని చెప్పాడు. ఒక ఆత్మకథ, లాహిరి మహర్షి పుస్తకం, జీవిత చరిత్ర,
అంటే పత్రి సార్ ఏ పుస్తకాలైతే చదవమని చెప్పారో అవన్నీ చదివేవారంట.
అవన్నీ చదివాను.
సో, ఆ ఇన్ని పుస్తకాలలో మీకు అందులో బాగా హత్తుకున్న బుక్ ఏంటి?
పుస్తకం
దాని ద్వారా మీలో వచ్చిన మార్పులేంటి?
Okay right. గృహస్థ ఆశ్రమం ఎట్లా ఉండాలని లాహిరి మహర్షి చెప్పిన తర్వాత రైట్ అయిన జీవితం నా జీవితం అని అప్పుడు అనుకున్నాను.
హ్మ్. హ్మ్.
గృహస్థంలో ఉంటూ ఏ సన్యాసం వదలకుండా ఏ సంసారం వదలకుండా సాధన చేస్తూ గురువు సేవ చేయొచ్చు అని ఆ పుస్తకం చదివి నాకు అర్థమైంది.
హ్మ్. హ్మ్.
నా జీవితం ఇదే కరెక్ట్ అని అనిపించింది.
హ్మ్.
నాకు డౌట్ ఉందా, ఇది క్లియర్గా ఉందా లేదా అని మళ్ళీ పత్రిసారి కూడా అడిగాను.
హ్మ్.
ఓకే నీ జీవితం అదే పో అన్నాడు.
ఓకే. <chuckles>
మళ్ళీ సదానంద దగ్గర గురుగారి దగ్గర పోయి కూడా అడిగినాను, నా జీవిత లక్ష్యం కరెక్ట్గా ఉన్నానా నేను లేదా, నాకు అనిపించింది ఇంకా పదా నువ్వు ఇంటికాడ ఉండొద్దు బయట పోయి చెప్పని.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ రోజు నుండి బయటికి వచ్చి చెప్పడం మళ్ళీ
మళ్ళీ సార్ మీరు కర్నూలు మాస్టరు. అంటే సారు అప్పట్లో చాలా కర్నూలుకొచ్చేవాళ్ళు. కర్నూలు మాస్టర్స్‌కి, సార్‌కి చాలా సాన్నిహిత్యం ఉంటది.
చాలాసార్లు వచ్చాడు. చాలా
అంటే అప్పుడు సారు ఎలా అంటే చాలా క్లాసెస్ అయిపోయిన తర్వాత మళ్ళీ జోక్స్ ఏస్తూ చాలా కలివిడిగా ఉండేవాళ్ళు గదా!
మళ్ళీ కలిమిడి.
అప్పుడు అలాంటి సిట్యుయేషన్ ఒక సన్నివేశాన్ని మాకు తెలియజేయండి సార్.
Okay right. నేను హరికుమారు, డాక్టర్ పరమేశ్వర రెడ్డి డోన్లో 40 రోజులు ధ్యానం అది విద్యార్థులకు చెప్పాలని ప్రయాణిస్తున్నాం.
హ్మ్.
పోయి డోన్ నుండి తిరిగి వస్తున్నప్పుడు బేతంచెర్లకు పోతున్నాం. పోతుంటే దాంట్లో కొన్ని జోక్స్ కథలు అడిగేవాడు ఈయన హరికుమారు, జోక్స్ అడిగేవాడు.
హ్మ్. సార్‌ని. హ్మ్.
సార్ నేను సార్ అన్నీ కరెక్టేనా, కొన్ని డౌట్లు ఉన్నాయి అడుగుతున్నాను అంటే ఓకే అడుగాను నేను అన్నాడు.
ఓకే. ఆ! <chuckles> ఆ!
అలా అడుగుతున్నప్పుడు ఆయన ఏ క్వశ్చన్ అడిగితే అవన్నీ మన కోసమేనే మాకు అనిపించేది.
ఓకే.
అలా చాలా మళ్ళీ తర్వాత కొద్ది రోజుల తర్వాత ఇందిరా మేడం ఆమె కూడా ప్రతి సండే మేము సబ్ జైల్లో పోయి చెప్పేవాళ్ళం, క్యాంపస్ అట్లా హాస్టల్లో చెప్పేవాళ్ళం.
హ్మ్.
ఆమె కూడా అడుగుతుండేది అట్లా.
హ్మ్.
అలా అన్ని క్వశ్చన్లకి మనకు సమాధానం దొరికేటివి.
ఓకే.
చాలా చక్కగా అనిపించేది.
ఓకే. సార్ మరి కర్నూలొస్తే సారు ముఖ్యంగా ఉగ్గాని బజ్జీ మీ కర్నూలు వంటకం అది.
బొగ్గే ఫస్ట్ రాయలసీమ బిర్యానీ అంటే, రాయలసీమ బిర్యానీ అంటే ఉగ్గాని బజ్జిరా అంటారు, జొన్న రొట్టె
ఆ! ఆ! ఆ కర్నూలు వంటకాన్ని పత్రి సార్‌కి ఫేవరెట్ అయ్యేటట్టు చేశారు.
ఫేవరెట్ చేశాను.
మీ కర్నూలు పిరమిడ్ మాస్టర్స్ అందరూ.
అవు
సో, దాని గురించి ఎప్పుడైనా సార్ ఏమనేవాళ్ళు దాని గురించి? హ్మ్.
చెప్తాను. ఒక మేడం ఉండి సంక్రాంతి ప్రోగ్రాం జరుగుతుందని ధ్యాన విజ్ఞానం అయిపోయినాక కర్నూలు జగన్నాథ్ ఘట్లో ఆ ప్రోగ్రాంకి మన జగపతి బాబు వచ్చాడు, వాళ్ళ రాజశేఖర్ వాళ్ళ మామ వచ్చాడు.
హ్మ్.
అప్పుడు నన్ను సంక్రాంతికి సార్కి రొట్టె రావాలని ఒక మేడంకి నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చాను.
హ్మ్.
చక్కగా నువ్వులో రొట్టె తెచ్చుకొని తీసుకొని వచ్చింది. ఆ మేడం రేపు వస్తానంగా ఒక రోజు రాత్రి చేసుకొని పొద్దున్న తీసుకొని వచ్చింది గద్వాల నుండి ఒక మేడం. ఆ మేడం రేణుక,
హ్మ్.
ఆమె ఎంత చక్కగా రొట్టె తెచ్చిందంటే వచ్చినాక ఏంది నిన్న తయారు చేస్తే ఈ రోజు వరకు మెత్తగా ఉంది మేడం, దీని టెక్నిక్ ఏంది అని అడిగినాడు పత్రి సార్.
హ్మ్.
అడిగితే ఏం లేదు సార్, జొన్నల్లో కొన్ని పెసలు, కొన్ని అలచందలు, కొన్ని అన్ని రకాలు వేసి పట్టిస్తే అది మెత్తగా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది, ఇంకా వారం వరకు ఎండిపోదు అన్నాడు.
హ్మ్.
ఆ టెక్నిక్ తెలిసి thanks madam, madam దగ్గర నేర్చుకొని మీరు రొట్టెలు చేస్తారు అందరు కానీ ఇలా నేర్చుకోండి అని చెప్పింది. అది చాలా నచ్చింది.
ఓకే. హుహు.
అట్లా అలా ఎన్నోసార్లు ప్రతిసారి మనం మమ్మల్ని ఎక్కడెక్కడ సరి చేయాలో అక్కడ సరి చేసేవాడు.
ఓకే. సో, మరి పత్రి సార్‌తో మీకు మర్చిపోలేని సార్ ఇప్పటికి గుర్తొచ్చినా గూడా, అబ్బా! నా గురువుతో నాకింత మధురానుభూతి ఉందా అని తలుచుకునే అనుభూతి ఏముంది?
నాకు నంద్యాలకి వెళ్ళి ఒక హాస్టల్గా రెగ్యులర్గా 40 రోజులు ధ్యానం చెప్పాలరా, నీ డ్యూటీ అది అని చెప్పాడు.
హ్మ్.
మళ్ళీ నంద్యాలకి వెళ్ళి కేశవరెడ్డి స్కూల్లో హాస్టల్లో ధ్యానం చెప్పాను.
హ్మ్.
ఉదయం 4-3 గంటలకు లేచిపోయి అక్కడ చెప్పి మళ్ళీ పగలల్లా నంద్యాల అన్ని స్కూళ్ళు అన్నీ రౌండ్ కొట్టేసి దాంట్లో చివరిగా లాస్ట్ రోజు గురుగారిని పిలిపించాను.
హ్మ్. హ్మ్.
పిలిపించినప్పుడు అప్పుడు అనిపించింది నాకు, ఎప్పుడు నేనే చెప్పడం కాకుండా నేను నేర్చుకోవడం ఉంది గురుగారి దగ్గర అని. అప్పుడు ఆ రోజు నుండి ఇంకా ఎన్నో నేర్చుకోవాలని పోయి అప్పుడు బేతంచెర్ల నుండి ఒక మేడం వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఆమె పేరు విజయలక్ష్మి. ఆమె కూడా పెద్దలకు చెప్పాలంటే ఇష్టం, స్కూల్ చెప్పాలని రాదు. కానీ ఆ రోజు నా దగ్గర స్కూల్ ఎలా చెప్పాలి, పత్రి సార్ దగ్గర ఎట్లా ఉన్నాను నేర్చుకున్నాను. చెప్పినాక నాకు గురుగారు అప్పుడు అనేది, రాఘవేంద్ర మాస్టర్ మేమే గొప్ప అని ఒక పరపడ అనుకుంటే మేము, కానీ స్కూల్లో చెప్పడం ఎంత ఓకే, మీరు తెల్లవారుజామున 3 గంటల నుండి అక్కడ ఒక్కరోజు కూడా మిస్ కాకుండా అంటే ఒక్కరోజు మిస్ అయినారంట, ఆ రోజు నన్ను పంపించారు అని చెప్పింది.
హ్మ్.
ఓకే, ఎంత సాధ్యమైంది. అప్పుడు ఆడున్న టీచర్లు కూడా ఒక 60 మంది 70 మంది టీచర్లు ఉంటే ఫస్ట్ గమనించలేదు, లెక్క చేయలేదు. తర్వాత ఒక 10 రోజుల తర్వాత ఇంత మౌనం ఇంత ధ్యానం చేయడంలో మేము ఆయన కర్నూలు నుండి వస్తుంటే మేము రాలేకపోయినాం, ఈ సార్ని చూసి మేము నేర్చుకోవాలని హాస్టల్ వాడడంతో మేడం వచ్చి ఆ రోజు నాకు ఆహ్వానం పంపించారు. Thank you sir, ఇన్ని రోజులు మేము తెలుసుకోలేకపోయినాం సార్. ఇప్పుడు ఒకప్పుడు మా పిల్లలు ఏం చేస్తున్నారంటే సండే వస్తాలకల్లా తల్లిదండ్రులకు ఫోన్ చేస్తున్నారు, కానీ మీరు వచ్చి ధ్యానం చెప్పినాక ఫోన్ చేయడం లేదు, దుఃఖం కూడా పోయింది, భయం పోయింది. ఒక తల్లిదండ్రులు వచ్చి నాకు ఒక జత బట్టలు తీసుకొచ్చి సన్మానం చేశారు వాళ్ళు ఆ రోజు.
ఓకే. హుహు.
Thanks అనిపించింది నాకు.
ఓకే.
ఓకే, ఇలా చాలా మార్పులు వస్తాయి. ఆ స్కూల్లో తర్వాత స్టేట్ ర్యాంక్ వచ్చింది.
హుహు.
స్టేట్ ర్యాంక్ వచ్చినప్పుడు ఇంకా నేను ఎక్కడైనా చెప్పాలనే ధైర్యం వచ్చింది నాకు.
సార్ పత్రి సార్ మరి మిమ్మల్ని ఎప్పుడైనా సన్మానించడం గాని, స్టేజీ మీద మిమ్మల్ని మెచ్చుకోవడం గాని జరిగిందా?
జరిగింది.
హ్మ్.
గురుగారు ఏమని అనుకున్నాడంటే, సంతోష్ నగర్లో ఉన్నాడు ఒకప్పుడు గురుగారు కర్నూలులో, అప్పుడు బాలాజీ నగర్లో ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
ఉంటే అక్కడ ఒక సెంటర్ రావాలనుకున్నాడు.
హ్మ్.
అక్కడ నేను ఒక పిరమిడ్ 10x10 ఒక పిరమిడ్ వేసి గురుగారిని పిలిపించాను.
హ్మ్.
ఫస్ట్ నేను ఫోన్ చేశాను సార్ డైరెక్ట్గా. ఫోన్ చేస్తే ఎక్కడ రా సెంటర్ రా అన్నాడు. కర్నూలు అని చెప్పలే, ఒక దిల్సుఖ్ నగర్ అని చెప్పిన. ఏం చెప్పినా?
దిల్‌సుఖ్ నగర్.
దిల్సుఖ్ నగర్ అనేది హైదరాబాద్లో ఉందిరా, మొన్ననే ఓపెన్ అయింది అన్నాడు.
హ్మ్.
లేదు సార్ కర్నూలు అన్నా.
హ్మ్.
ఏమన్నా?
హ్మ్.
ఓకే thanks రా అన్నాడు.
హ్మ్.
మళ్ళీ ఎక్కడుందిరా దిల్సుఖ్ నగర్ అన్నాడు. బాలాజీ నగర్ సంతోష్ నగర్ ఎదురుగా సార్ అన్నాడు.
హ్మ్.
ఓకే నాన్న thanks వస్తున్నాను అని చెప్పాడు.
హ్మ్.
కానీ ఇంకా అప్పుడు పరమేశ్వర రెడ్డి చెప్పాడు, పోయి చూసి రాపంట అని చెప్పాడు.
హ్మ్.
పరమేశ్వర రెడ్డి ఆంజనేయ సారు ఇద్దరు వచ్చారు.
హ్మ్.
వచ్చి చూసి ఎలా గమనించి మాకు కొంచెం ధ్యానం చెప్పి క్లాస్ తీసుకొని, జయ గురుదేవ్, గురుగారు అనుకునే లక్ష్యం మేము నెరవేర్చలేకపోయినా ఆయన, మేమైతే చేస్తున్న గురుగారు చెప్పినది, కానీ ఆయన మనసులోనే తెలుసుకొని చేసిన చూడు అది గ్రేట్ అని ఆయన సార్ కూడా పరమేశ్వర రెడ్డి సార్ కూడా అన్నాడు. తర్వాత పత్రి మేడం కూడా వచ్చింది.
హ్మ్.
వచ్చిన తర్వాత నెక్స్ట్ సార్ వస్తున్నాడు రేపు అనేది ఓకేనే. రోజు ఉదయం ఒక 50 మంది, సాయంత్రం పిల్లలు, సాయంత్రం పెద్దలు అలా చేపించాను. ఎనర్జీ లెవెల్ ఆ రోడ్డు మీద తగులుతుందంట సార్కి. అరే ఇక్కడ ఏదో నాకు తగులుతుందిరా అన్నాడంట పరమేశ్వర రెడ్డి.
హ్మ్.
సార్ ఇక్కడ ఒక స్కూల్లో ధ్యానం చెప్తాడు అబ్బాయి, ఇట్లా సెంటరు రమ్మని అంటే ఓకే ఇదేనా పదా అన్నాడంట.
వచ్చేసినాడు. సాయంత్రం పెట్టుకున్నాం ప్రోగ్రామ్.
హ్మ్.
సాయంత్రం మాట్లాడినా సార్తో. ఆ రోజు డోన్లో పిరమిడ్ ఉంది ఓపెనింగ్ సాయంత్రం, పొద్దున నా దగ్గర గారు అని నేను చెప్పిన. గురుగారు నేనేమి ఇయ్యలేను, మీరు రావాలని నేను చెప్పిన. ఓకే రే ఛాయ్ తాపిరా అన్నాడు.
హ్మ్.
ఏమన్నాడు?
చాయ్ తాగిపిచ్చా.
ఓకే సార్ రండి సార్ అన్న, ఛాయ్ తాపిస్తారు.
ఆ! హ్మ్. ఓకే.
పొద్దున్నే 7 గంటలకు వస్తా అని చెప్పినాడు.
హ్మ్.
పొద్దున్నే 8 గంటలకల్లా వచ్చేసినాడు. చాయ్ రెడీ అయిపోయింది. నా దగ్గర 5 బస్సులు లేవు.
హ్మ్.
కానీ చాయ్కి వచ్చేసినాయి, టిఫిన్కి వచ్చేసినాయి, మధ్యాహ్నం భోజనం చేసినాయి. మళ్ళీ మన పిరమిడ్ కాకుండా ఒక స్కూల్లో ధ్యానం పెట్టాను.
ఓకే.
మళ్ళీ లైబ్రరీలో బుక్కులు పెట్టాలని సెంట్రల్ లైబ్రరీలో అక్కడ కూడా తయారు. ఈ 3 ప్రోగ్రామ్ తయారు చేసిన thanks రానికి నేను ఈ ఏరియాలో ఒక సెంటర్ రావాలనుకున్నా, చాలామందికి చెప్పాను కానీ రాలేదు. కానీ నువ్వు తీర్చి చెప్పావు అని అన్నాడు. ఆ రోజు నాకు చాలా చాలా ఆనందం,
ఒక గొప్ప గిఫ్ట్ లాగా అనిపించిందనమాట.
గిఫ్ట్ లాగా అనిపించింది.
సారు మెచ్చుకోవడము, నా మనసులో ఉన్న కోరిక తీర్చావని చెప్పడం.
ఓకే, కోరికింది తీర్చాను నేను.
బావుంది సార్.
అది చాలా నాకు ఆనందం అనిపించింది మేడం.
ఓకే. సో, మరి సారుతో ట్రెక్కింగ్స్‌కి ఏమైనా వెళ్లారా సార్?
అట్లా
అప్పట్లో చాలా ట్రెక్కింగ్స్ ఉండేవి కదా!
ఓకే మేడం.
హ్మ్.
కర్నూలు నుండి తుమ్మూరు తీర్థం ట్రెక్కింగ్ 350 మంది మేడం.
హ్మ్. ఓకే.
అది ఎట్లా ప్రయాణం అంటే రైల్వే కోడూరు నుండి ముందు ఒక స్టేజ్ ఉంటుంది, కుక్కల దొడ్డి అని ఊరు ఉంటుంది.
హ్మ్.
కుక్కల దొడ్డి నుండి బాలపల్లి స్టేజ్, బాలపల్లి స్టేజ్లో రాత్రి నైట్ జర్నీ ఆడ పడుకొని ధ్యానం చేసుకొని పొద్దున్న లేచి 3 రోజులు ట్రెక్కింగ్ ఉంది.
హ్మ్.
3 రోజులు వన విహారయాత్ర ఉంది. ఆ 3 రోజుల ట్రెక్లో చాకలోడి బండ, పందికుంట, ఆదిమానవుడి గుహ, సన్నాసుడి గుహ, తుమ్మూరు తీర్థం, రామకృష్ణ మఠం, అట్లా పాపనాశి, ఈ మొత్తం ఇవన్నీ 3 రోజుల ప్రయాణం. 3 రోజుల్లో ఒక్కరోజు మేము ఫస్ట్ రోజు గురుగారు చెప్పాడు ఒక్కటే పాయింట్, ఏ ఆకుని ఏ పువ్వుని తెంపొద్దు, చూసి ఆనందించండి, ఆ స్మెల్ చెప్పారు.
హ్మ్. సో, ఆ ట్రెక్కింగ్‌లో జెప్పారు పత్రి సార్. హ్మ్.
అప్పటి నుండి ప్రకృతిలో ఎలా ఉండాలో నేర్చుకున్నాను నేను గురుగారి దగ్గర.
హ్మ్.
యూత్ అంతా ఒక ఖుషి గ్యాంగ్ అని ఒక 10 మంది ఉండేవాళ్ళం.
ఓకే.
ఏ పని చేయాలన్నాక ముందు రెడీ ఉంటాం.
హ్మ్.
అలా చాకలోడి బండి అయిపోయిన తర్వాత తుమ్మూరు తీర్థ పోకముందు ఫస్ట్ రోజు అది, రెండో రోజు పందికుంటకు పోయినాం. పందికుంటలో వాటర్ చూస్తే బ్లాక్ ఉన్నాయి, అన్ని పందులన్నీ అక్కడ నీళ్ళు తాగిపోతాయి, పొర్లుతాయని అంటారు కదా.
హ్మ్.
మామూలుగా అడవిలో పందులు ఎట్టుంటాయి, ఆకులు కొమ్మలు, ఆ నీళ్ళన్నీ చూస్తే వాటర్ ఉంటే ఫస్ట్ ఆ కుంటలు దిగిరా అన్నాడు.
హ్మ్.
దిగినాక ఇట్లా చేతులు నీళ్ళు తీసుకొని అంది అన్నాడు.
హ్మ్.
అందించాను.
హ్మ్.
తాగి చూస్తే ఫస్ట్ నువ్వు తాగి చూడన్నాడు. తాగి చూస్తే టెంకాయ నీళ్ళు లెక్క ఉన్నాయి సార్ అన్న. ఓకే అందరికీ అన్నాడు. అందరికీ నీళ్ళు ఇచ్చాం.
ఓకే. హ్మ్.
తర్వాత దుంకురా అన్నాడు.
హ్మ్.
ఏమన్నాడు?
ఆ చెరువులో దూకమన్నారు.
దుంకేసాను.
ఆ!
దుంకేసినాక ఎంత ఆనందం ఉందో చెప్పంటే, నాకు చిన్నప్పటి నుండి ఈ చెరువులో ఈత పడాలన్నా, ఏట్లో ఈత పడాలన్నా చాలా ఇష్టం సార్. నాకు నచ్చిన పాయింట్ చెప్పావు సార్, thanks అని చెప్పి అని ఓకే అని అప్పుడు అందరికీ వాటర్ ఇచ్చేసాను.
హ్మ్. <chuckles>
అందరు వాటర్ ఇచ్చి నాకు ఎలా ఉన్నాయి మేడం అని అడిగాడు.
హ్మ్.
చాలా బాగున్నాయి సార్. ఆ అబ్బాయి చెప్పింది మేము నమ్మలేదు ఫస్ట్, కానీ అన్ని వాటర్ చూస్తే బ్లాక్ ఉండేది అంటే అప్పుడు చెప్పాడు సార్, ప్రకృతిలో వచ్చిన ప్రతి ఆకు పువ్వుని తలిగి భూమి టచ్ చేసి వచ్చింటది.
హ్మ్.
కానీ ఆ వాటర్ ఎంత ఖచ్చితంగా ఈ వాటర్ తాగితే సర్వరోగ నివారణ అని అప్పుడే నాకు గురుగారు అడిగారు. నాకు చిన్నప్పటి నుండి కుంటల నీళ్ళు, చెరువు నీళ్ళు తాగే అలవాటు. థైరాయిడ్ కూడా పోతుంది మురికి నీళ్ళు తాగితే.
హ్మ్.
మళ్ళీ ఎంత నాకు ఆ జ్ఞానం వచ్చింది అక్కడ. ఓకే, ఎప్పుడు మురికి అనుకోరు. ఎందుకంటే మేము అడవిలో తిరిగేవాళ్ళం, పొలాల్లో పనిచేసేవాళ్ళం. అప్పుడు ఏ నీళ్ళు దొరికితే ఆ నీళ్ళు తాగేవాళ్ళం, జంతువుల మాదిరి ఇలా మూతి పెట్టి. అంత ఆనందం వచ్చేది. ఓకే అన్నాక తర్వాత వెళ్ళిపోయినాం. తర్వాత సన్నాసుడి గుహ పోతున్నాం. ఇక్కడ ఆది మానవుడి గుహ, సన్నాసి గుహ.
సన్యాసుడు. హ్మ్. హ్మ్.
ఆడ పోతుంటే ఒక 100 ఎలగొట్లు గుంపులుగా పోతున్నాయి గురువులు. పోతే బయట వాళ్ళు అడవిలో వాళ్ళు చెప్తున్నారు, సార్ అక్కడ పెద్ద అయినా ఇక్కడ మీరు అందరు పోతున్నారు, అక్కడ ఎలగొట్టు గుంపులుగా పోతున్నారు, అటు పక్క పోవద్దని. మేమెవరు, మా గురుగారు తీసుకుపోతాం, మాకేం సంబంధం లేదు, మాకు ప్రకృతి అనుకూలిస్తామని వాళ్ళకి ఒకసారి నమస్కారం చెప్పి thanks స్వామి మీకు గుర్తు చేసినందుకు అని చెప్పిన.
ఓకే. సో, అలా పత్రి సార్‌తో చక్కగా ట్రెక్కింగు మరి అంత ఆడుతూ పాడుతూ జరిగింది.
చెప్పింట ట్రెక్కింగ్ అయింది.
హ్మ్.
ఇంతకుముందు ఆది మానవులతో ఆడ కూర్చొని మెసేజ్ తీసుకున్నాను. కొంతమంది తీసుకొని మాకు మెసేజ్ ఇచ్చారు. ఈ ఆదిమానవులు ఏం చెప్పారంటే, మాకు అప్పుడు ఏం తెలియక జంతువులను వేటాడుకొని తిన్నాము, ఇప్పుడు మీరు అన్నీ తెలుసు కాబట్టి మా లెక్క చేయొద్దండి, మీరు ఈ శాకాహారం అనేది ధ్యానం అనేది కరెక్ట్, గురుగారు మీకు మంచి దొరికారు, గురుగారు చెప్పినట్టు వినని వాళ్ళు మెసేజ్ ఇచ్చారు.
హ్మ్.
ఓకే నేను thanks చెప్పిన. మళ్ళీ తమ్ముడు తీర్థం పోయిన రాత్రంతా ధ్యానం.
హ్మ్.
రాత్రి ధ్యానం చేసినాక ఈడ కూర్చొని ధ్యానం చేస్తే ఆ వాటర్లో వాటర్ ఫాల్స్ కింద కూర్చొని తుమ్మూరు నాదం వినపడుతుంది అని ఆయన అన్న తర్వాత కళ్ళు మూసుకొని ఆ శబ్దాలు వినపడకి ధ్యానం చేశాం. చక్కగా శబ్దం వినపడింది. తర్వాత 7 కోనేళ్ళు ఉంటాయి. 7 కోనేళ్ళు 7 రకాల వాటర్ ఉంటాయి. 7 కలర్స్ వాటర్, మన ఇంద్రధనుస్కి ఎన్ని కలర్స్ ఉంటాయి ఇట్లా
హ్మ్. హ్మ్. అట్లా 7 కలర్స్ వాటరు. హ్మ్.
వాటర్ ఉంటాయి. ఒక్కో కోనేరులో ఒక్కో వాటర్. దాంట్లో దుంకమంటే ఒకసారి దుంకేశాను.
హ్మ్.
దుంకేసి నేను అక్కడ మెసేజ్ తీసుకున్నాను నేను, ఈ కోనేరులో నుండి నీళ్ళు ఎక్కడ పోతున్నాయి.
హ్మ్. హ్మ్.
అప్పుడు నాకు మెసేజ్ వచ్చింది, చలో బ్రహ్మంగారి గుహ నుండి ఆడ వాటర్ ఉంటుంది కదా, బ్రహ్మంగారి కాలజ్ఞానం రాసిన రవ్వలకొండలో, అక్కడ వాటర్ ఏ కాలబుగ్గలున్నా ఇక్కడ నుండే వాటర్ పోతాయని మెసేజ్ వచ్చింది.
హ్మ్. ఓకే.
ఇవన్నీ పూర్వీకులు ఎట్లా తెలుసుకునే వాళ్ళంటే, వాళ్ళు సూక్ష్మ శరీరంతో ప్రయాణం చేసి ఎక్కడ పోతున్నాయి నీళ్ళు అని తెలుసుకునే వాళ్ళు. మహానంది, యాగంటి, అలా ఎక్కడెక్కడ కాలబుగ్గలు ఉంటాయి కదా, అక్కడ రామతీర్థం, ఇట్లా కర్నూలు జిల్లాలోనే ఇట్లా కొన్ని ఉన్నాయి మేడం బుగ్గలని, అక్కడ వాటర్ పోతున్నాయని నాకు మెసేజ్ వచ్చింది.
ఓకే. బావుంది సార్. చక్కగా ట్రెక్కింగ్‌లో సార్‌తో ఉంటూ చక్కటి మెసేజెస్ తీసుకుంటూ చక్కగా మీ ప్రయాణం అంతా సాగింది. మరి ఇంత అద్భుతమైన ధ్యానాన్ని మీకు అందించి మీ జీవితంలో ఎన్నో మార్పులు తీసుకొచ్చి అలాంటి మహానుభావుడితో మీరు ప్రయాణం చేశారు. మరి చివరగా కృతజ్ఞతగా ఆయనకు చెప్పాలనుకుంటే మీరు ఏం చెప్తారు?
చివరిగా కృతజ్ఞత చెప్పాలంటే నేను నా జీవితం అంతా ధ్యానానికి అంకితం. నా జీవితం ధ్యాన సేవకి అంకితం. ప్రహ్లాదుడు ఎలా ఉన్నాడు, హనుమంతుడు ఎలా ఉన్నాడు, అలానే ఉండాలని నా లక్ష్యం. అంతకన్నా ఏం కావాలి మేడం? తగిన గురువు దొరికారు. నేను చిన్నప్పుడే పెళ్లి చేసుకోకూడదు అనుకున్నాను, కానీ మరి నాకు గురుగారు దగ్గర దొరికినాక గృహస్థాశ్రమం కూడా ఉండాలని చెప్పాడు. అయినా కూడా పెళ్లి చేసుకున్న, ప్రేమించి పెళ్లి చేసుకున్న మేనమామ కూతుర్ని ఆయన దగ్గర డైలాగ్ పని చేసుకొని, ఆయన దగ్గర చేసుకొని నాకు ఇద్దరు కొడుకులు కూడా, ఒక అబ్బాయి పేరు భార్గవ్, ఒక అబ్బాయి పేరు హరి. మళ్ళీ మా అత్త కూడా మాకు చాలా, మా పిల్లలు కూడా చాలా సహకరించారు. 12 ధ్యాన యజ్ఞాలకు వచ్చారు. ప్రతి ధ్యాన యజ్ఞానికి వచ్చేవాళ్ళు. మళ్ళీ వాళ్ళు నన్ను బయటికి పంపిస్తానంటే వాళ్ళు కూడా చాలా ఎంతో గ్రేట్ మాస్టర్.
యాహ్! మరి ఎంతో అద్భుతంగా, ఎంతో చక్కగా పత్రిజీతో ప్రయాణంలో పత్రిజీతో మీకున్న సాన్నిహిత్యాన్ని, ఆయనతో ఉన్న మధుర స్మృతులని మాకు తెలియజేసినందుకు thank you. Thank you so much.
జై గురుదేవ్. ఈ అవకాశం ఇచ్చిన PMC channel వాళ్ళకి, మన మేడంకి, మళ్ళీ అందరూ ఆత్మజ్ఞానులకి అందరికీ శతకోటి నమస్కారాలు. ఎందరో మహానుభావులు వాళ్ళకందరికీ వందనములు. జై గురుదేవ్.
సో విన్నారు కదండి, పత్రిజీతో ప్రయాణంలో ఎన్నో అద్భుతమైన విషయాలు తెలుసుకున్నాం. మరొక కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you. Thank you so much.